U S Navy SEALs పాటించే ఒక పవర్ఫుల్ లీడర్షిప్ సూత్రం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ కథ మొదలయ్యేది రమాదిలో. ఆ టైంలో ప్రపంచంలోనే అది అత్యంత ప్రమాదకరమైన ప్రదేశం. చాలా క్లిష్టంగా, గందరగోళంగా ఉన్న ఆ నగరంలో చాలా యూనిట్స్ పనిచేస్తున్నాయి. అక్కడంతా పూర్తి గందరగోళం. అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. రేడియో ఛానల్స్ జామయ్యాయి, దళాలు చెల్లాచెదురయ్యాయి, పరిస్థితి చేయి దాటిపోతోంది. కాని ఆ కాల్పుల మధ్యలో ఒక సీల్ కమాండర్కి ఎక్కడో ఏదో తేడా కొడుతోందనిపించింది. అతని టీమ్స్లో ఒకటి శత్రువులతో భీకరమైన ఫైరింగ్లో చిక్కుకుపోయింది. ట్యాంక్ సపోర్ట్ అడుగుతోంది. అప్పుడు తెలిసిన నిజం షాకింగ్గా ఉంది. మన సైనికులే ఒకరిపై ఒకరు కాల్చుకుంటున్నారు. దీని ఫలితం చాలా దారుణం. ఒక సైనికుడు చనిపోయాడు, ఇంకొందరు గాయపడ్డారు. సీల్ టీమ్స్లో సొంతవాళ్లపై కాల్పులు జరపడాన్ని వాళ్లు చేసే అతిపెద్ద పాపంగా భావిస్తారు. జరిగిన దాన్ని సమీక్షించేటప్పుడు అసలు తప్పు ఎవరిదని పై అధికారులు అడిగారు. అప్పుడు టీంలోని ఒక్కొక్కరు ఇది నా తప్పే అంటూ బాధ్యత తీసుకోవడానికి ముందుకొచ్చారు. కానీ వాళ్ల కమాండర్ జోకో విలింక్ అందర్నీ ఆపి పూర్తి బాధ్యత నాదే అన్నారు. నేను కమాండర్ని, ఈ యుద్ధభూమిలో జరిగే ప్రతిదానికి నేనే బాధ్యుణ్ణి అని ఆయన స్పష్టం చేశారు. దీన్నే Extreme Ownership అంటారు. అంటే లీడర్ ప్రతిదానికి బాధ్యత తీసుకోవాలి. ఇదొక మైండ్ సెట్. సాకులు చెప్పకుండా తప్పుల్ని ఒప్పుకుని మొత్తం మిషన్కి బాధ్యత తీసుకోవాలి. సో టీం సరిగ్గా పనిచేయనప్పుడు లీడర్ మొదట తననే తాను ప్రశ్నించుకోవాలి. ఇది కేవలం యుద్ధానికే కాదు, బిజినెస్కి, ప్రతి సంస్థకు వర్తిస్తుంది. నిందలు వేసే కల్చర్ ఫెయిల్యూర్కు దారితీస్తే, బాధ్యత తీసుకునే కల్చర్ గెలుపుకు దారితీస్తుంది. ఒక లీడర్ సాకులు చెప్తే అతని టీం కూడా అదే పనిచేస్తుంది. లీడర్ బాధ్యత తీసుకుంటే ఆ మైండ్ సెట్ టీం కంతటికీ వ్యాపిస్తుంది. ఆ టీం గెలుస్తుంది. సో ప్రతి లీడర్ వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే: బృందం ఫెయిలైనప్పుడు మొదట ఎటువైపు చూడాలి?